మీరు బిజినెస్ చేయాలనుకుంటున్నారా అయితే వ్యాపారం మీది ప్రకటన మాది టు అడ్వర్టైజ్ పిఎం నైన్ న్యూస్ యూట్యూబ్ ఛానల్లో ఏ వ్యాపార ప్రకటన అయినా సంప్రదించండి నైన్ వన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ డబల్ సిక్స్ డబల్ త్రీ టూ మరొక నంబరు ఎయిట్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ నైన్ జీరో వన్ ఎయిట్ జీరో రాష్ట్రంలోని దేవభూమి ద్వారకలో ప్రధానంగా ఇక్కడ జల దిగ్బంధంలో ఈ ద్వారకా నగరం ఉందని చెప్పేసి చెప్పక తప్పదు అయినా కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఢిల్లీ నుండి ఒక యాత్రికుడు నోయిడా నుండి ఇక్కడికి వచ్చి తర్వాత ఇక్కడ ఎలాంటి అంటే ద్వారక నుండి ఇక్కడ ఈ యొక్క కమాక్షి మాత మందిర్ రావడానికి ఎలాంటి ట్రావెల్స్ ఏం కానీ లేని టైంలో నడుచుకుంటూ ఇంత దూరం రావడం తర్వాత వారి అనుభూతి ఏంది అని తెలుసుకునే ప్రయత్నం చేశాం భయా नोएडा से दिल्ली नोएडा से आया ना जी ये कैसा लगा यात्रा बहुत ज्यादा अच्छा लगा यहाँ पे एक बहुत ज्यादा शांति का अनुभव हुआ है प्रकृति यहाँ बहुत खुश है और यहाँ पे सहजी मेरे आंसू निकल आए मुझे बहुत अच्छा लगा और ये कामाक्षी माता मंदिर यहाँ आए कैसा देखा बहुत सुंदर मूर्ति है बहुत ज्यादा मतलब मैं खो गया वहाँ पे और मुझे बहुत अच्छा लगा बहुत ज्यादा शांति है यहाँ ना, ना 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 ये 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 कामाक्षी माता मंदिर है ना वो तो बाराजी भगवान और शिव जी का भगवान ये गुरु जी का मंदिर जी यहाँ आए जी, आ, आप गूगल में देखा कैसे हमने जी गूगल में देखा था और देखते ही एक मन में बहुत ज्यादा तीव्र इच्छा थी कि यहाँ आना है और जब यहाँ आया तो पानी तो था लेकिन पता नहीं कदम रुके, रुके नहीं अच्छा लगा और आगे ये नंगली है दिल्ली के आवाज में है वो था गुरु जी वो, वो मालूम है जी नहीं मुझे नहीं मालूम है मेरे पास मेरा मन में इच्छा हुआ और मैं आ गया मैं किसी के आवर, बस... आवर पहले आया नहीं मैं पहली बार आया हूँ किसी ने मुझे बताया नहीं बस मन में हुआ और आ गया आ, कैसा है नोएडा से वो बस पे आया ट्रेन से आया वो फ्लाइट में फ्लाइट से आया दिल्ली से अहमदाबाद अहमदाबाद के बाद बात करिए द्वारका से बस और करिए द्वारका में बस कुछ भी नहीं इतना भारी बारिश आया ना जी कै, कैसा आया इधर मैं पैदल आया पानी तो भरा हुआ है कमर तक भरा हुआ है पर ऐसा था कि मतलब रुकने का मन नहीं करा मुझे लगा जो भी है अब आज जिस काम के लिए आया उस काम को करेंगे ही करेंगे चाहे जो मुश्किलें ही तो इस पूरे सफर को और खूबसूरत बनाती है तो लेकिन पूरा यात्रा पसंद आया बहुत ज़्यादा बहुत ज़्यादा अब इसके बाद सोमनाथ जाऊँगा लेकिन यहाँ तक की यात्रा तो बहुत ही ज़्यादा अच्छी रहेगी नाम क्या రాహుల్ వర్మ ఇక్కడ ప్రధానంగా ఢిల్లీ నుండి అంటే ఢిల్లీ దగ్గర ఉండే నోయిడా నుండి ఇక్కడ ఫ్లైట్లో వచ్చి అహ్మదాబాద్ అహ్మదాబాద్ టు ద్వారకా ద్వారక నుండి ద్వారక నుండి ఇక్కడ ఎలాంటి అంటే జల దిగ్బంధంతో ద్వారక ఉంది తర్వాత ద్వారకలో కూడా మొత్తము ఎక్కడ ట్రాఫిక్ కూడా స్తంభించిపోయింది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం మీ యొక్క ఈ ఆశ్రమంలో కామాక్షి మాత దేవాలయం దగ్గర పూర్తి స్థాయిలో నీటితో నిండిపోయినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం అయినా కూడా భక్తితో ఈ రాహుల్ వర్మ అనేటువంటి ఈ వ్యక్తి అతి కష్టానికి నోచుకొని ఇక్కడ వచ్చినప్పటికీ కూడా నాకు చాలా ఆనందంగా ఉంది ఖచ్చితంగా ఈ యొక్క దేవాలయం అంటే కామాక్షి మాత మందిర్ వెంకటేశ్వర స్వామి శ్రీ బాలాజీ భగవాన్ క మందిర్ శ్రీజీకా మందిర్ గూగుల్ మీద దేకే ఇదర్ ఆయా ఇధర్ ఇట్లా బహుత్ సుందర్ హై బోల్తాయి బహుత్ సుందర్ హై బాగా ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు తర్వాత ఇక్కడ నుండి సోమనాథ్ పోయి అక్కడ మొత్తం చూసుకొని తిరిగి ప్రయాణం చేస్తా చేస్తానని చెప్తున్నాను కానీ ఏది ఏమైనా ఈ జల దిగ్బంధంలో ఉన్నటువంటి ద్వారకని అంటే ఇబ్బందులకు ఓర్చుకొని కూడా ఆ దేవుని యొక్క సేవించుకోవడం అనేటువంటిది మా యొక్క పూర్వజనం సుకృతం అని చెప్పేసి చెప్తా ఉన్నారు ఈశ్వరెడ్డి పిఎం నైన్ న్యూస్ కామాక్షి మాత మందిర్ ద్వారక